Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తెలుగు రాష్ట్రాల్లో పీజీ మెడికల్ సీట్ల వ్యవహారం సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. స్థానికత కోటాపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసింది. పదేళ్లు దాటిన తర్వాత ఈ పంచాయతీ ఇప్పుడేంటని ప్రశ్నిస్తోంది.
పీజీ మెడికల్ సీట్లలో స్థానికత కోటాపై తెలంగాణ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ పిటిషన్పై జస్టిస్ బీఆర్ గవాయి ధర్మాసనం పూర్తిస్థాయి విచారణకు అనుమతించింది. పీజీ మెడికల్ సీట్లలో స్థానికత కోటా చెల్లదంటూ ఇటీవలే జస్టిస్ సుధాంశు దులియా నేతృత్వంలోని త్రిసభ్య బెంచ్ ఇచ్చిన తీర్పును తెలంగాణ ప్రభుత్వం ఈ సందర్భంగా ప్రస్తావించింది. ఈ తీర్పును దృష్టిలో ఉంచుకొని తమ పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం కోరింది. బదిలీ చేయాలంటే ముందు తాము విచారణ చేపడతామని జస్టిస్ గవాయి నేతృత్వంలోని బెంచ్ స్పష్టం చేసింది. తదుపరి విచారణను ఏప్రిల్ నాలుగో తేదీకి వాయిదా వేసింది. ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి డి ప్రకారం ఏపీలో ఎంబీబీఎస్ చేసిన విద్యార్థులకు పీజీలో స్థానికత కోటాలో తెలంగాణలోని మెడికల్ కాలేజీలో సీట్లు కేటాయించాలని వంద మంది విద్యార్థులు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన కోర్టు ఏపీ తెలంగాణలో పీజీ మెడికల్ సీట్లలో స్థానిక కోటా వర్తిస్తుందని తీర్పును వెలువరించింది. రాష్ట్ర విభజన తర్వాత ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి డిని పదేళ్లు మాత్రమే వర్తింపచేయాలని ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం రెండు వేల పద్నాలుగులో ఉన్న నిబంధనను తెలంగాణ ప్రభుత్వం గుర్తు చేసినా ఆ వాదనను హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదు. దీంతో తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై తదుపరి విచారణ ఏప్రిల్ నాలుగున జరగనుంది.